హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు రాజుల మొదటి గ్రంథము పదకొండవ అధ్యాయము నాలుగో వాక్యము. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు తిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయము వలె అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, ఇక్కడ సొలొమోను రాజు గురించి రాయబడింది. సొలొమోను రా సొలొమోను అని అంటే అర్థం ఏంటంటే సమాధానకర్త. ఇంకా సమాధానకర్త అనే పేరు పెట్టుకున్నాడని అందరితో సమాధానం సమాధానం అనుకుంటూ పోయినాడు. అందరి రాజుల కుమార్తెలను వివాహం చేసుకున్నాడు. ఇంకా ఎక్కడ వైర్యం లేదు, ఎక్కడ కొట్లాటలు యుద్ధాలు లేవు. అయినా సమాధానం అని పెట్టుకొని అందరితో సమాధానంగా ఉండాలని దేవుని వాక్యం సెలవీయడం లేదు. ఎందుకంటే ఇక్కడ దేవుడు ఆల్రెడీ ముందే చెప్పినాడు అనమాట. మోయాబీలు, ఎదోమీలు, అమ్మోనీలు, సీనోలు, హిత్తీలు అను ఆ జనులతో నీవు సహవాసం చేయొద్దు, అటువంటి వాళ్ళతో సహవాసం చేయొద్దు. వాళ్ళ సహవాసం చేస్తే నువ్వు కూడా అలాగా మారిపోయే పరిస్థితి వస్తుందని దేవుడు ముందుగానే హెచ్చరించినాడు. విశ్వాసికి అవిశ్వాసికి పొ పొత్తెక్కడిది, పాలెక్కడిది. కానీ చాలామంది మరి ఆత్మలను సంపాదించాలి కదా, అందుకనేసి వాళ్ళతో సహవాసం చేసి వాళ్ళతో వేసే వాళ్ళకి యేసే గురించి చెప్తాం అట్లా. కానీ నీ సహవాసము వాళ్ళ లక్షణాలు నువ్వు నేర్చుకునే విధంగా ఉండకూడదు. నీవు వాళ్ళ బురదలోకి నువ్వు వెళ్ళకూడదు. నువ్వు ఏ దాంట్లో కలిసి ఉండాలో ఏ దాంట్లో కలిసి ఉండకూడదు అనేది నువ్వు వివేచించుకోవాలి, జ్ఞానం కలిగి ఉండాలి. అని సమాధానం సమాధానం అనుకుంటూ వెళ్ళకూడదు. దేవుడు కొన్నింటి దగ్గర జాగ్రత్త కలిగి ఉండమన్నాడు, దుష్టునికి దూరంగా ఉండమన్నాడు. ఆ తర్వాత చెడు మార్గంలో ఉన్న వాళ్ళతో కలిసి ఉంటే నువ్వు నువ్వు కూడా చెడిపోతావు అని రాయబడింది. మంచి నడవడి చెడు సహవాసం వల్ల చెడిపోతుంది. ప్రియ దేవుని సంగమ, ఇక్కడ సొలొమోను మహారాజు సమాధానం సమాధానం అంటూ ఎవరితో యుద్ధాల పేచి లేకుండా అందరి రాజకుమార్తెలను పెళ్లి చేసుకొని ఉపపత్నులను తీసుకొని మొత్తం వెయ్యి మంది. ఇక ఈయన అసలు రాజుకు ఉండాల్సినటువంటి అర్హతలలో వివాహ విషయంలో కూడా ద్వితీయోపదేశకాండం పదిహేడో అధ్యాయం పదిహేడో వచనంలో మనం చూసినట్లయితే, తన హృదయము తొలగిపోకుండానట్లు అతడు అనేక స్త్రీలను వివాహం చేసుకొనకూడదు, వెండి బంగారములను అతడు తన కొరకు బహుగా విస్తరింపజేసి కొనకూడదు. రాజుకు చెప్తున్నట్టు రాజు పరిపాలించే రాజుకు ఉండాల్సిన లక్షణాలలో హృదయము హృదయం తొలగిపోకుండా స్త్రీలను అనేక మందిని పెళ్లి చేసుకోకూడదంట. తొలగిపోత తొలగించబడతారు వివాహం అనేక మంది స్త్రీలను చేసుకుంటే అని ముందుగానే వాక్యము దేవుడు సెలవిచ్చినాడు. అయినా కానీ ఈ యొక్క సొలొమోను వెయ్యి మంది వెయ్యి మందిని చేసుకున్నాడు. అసలు అంతమందితో ఉన్నాడు ఆయన. ఇక రాజపరిపాలనలో దేవుడిచ్చిన జ్ఞానమును ఏ దానికి ఉపయోగించుకున్నాడు? తన లైఫ్ అంతా కూడా మరి దేవుని కొరకు బ్రతకాల్సిన వాడు దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు జ్ఞానం ఇచ్చినాడు, వివేకం ఇచ్చినాడు, ఐశ్వర్యం ఇచ్చినాడు. మరి అదేవిధంగా ఆ జ్ఞానముతోనే ఈ యొక్క త్రిప్పబడకుండా నిల్చబడే పరిస్థితి తెచ్చుకోలేదు, నిలబడలేకపోయినాడు. వృద్ధుడైనప్పుడు, యవ్వన ప్రయాణం ఉన్నప్పుడు తనకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళని నడిపించుకోగలిగినాడేమో కానీ వృద్ధుడైనప్పుడు వాళ్ళ మాట అయిన పరిస్థితుల్లో లేరు, ఇంకా వాళ్ళను తిప్పుకోలేకపోయినాడు. దేవుని బిడ్డలారా, సహవాసములో నీ చుట్టూరా నీకు మేలు చేసే వాళ్ళు ఉండాలా, దేవుని వైపు తిప్పే వాళ్ళు ఉండాలి. ఇప్పుడు చూడండి, గెహజ్ ఇప్పుడు నయమాను నయమాను దగ్గర నయమాను దగ్గర నయమాను వస్తాడు. ఆ యొక్క ఇస్రాయేల్ చిన్నది చెప్తుంది, నా నా ఏలిన వాడు మా ప్రవక్త దగ్గర ఉంటే ఉంటే బాగుంటుంది అని చెప్తే ఆ నయమాను వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఈ యొక్క ఎలీషా చెప్పి పంపిస్తాడు, యోర్దాను నదిలో ఏడుసార్లు మునగమని పంపిస్తే గేహజీ చెప్తాడు. వచ్చిన తర్వాత వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు ఈ యొక్క నయమాను అంటాడు, ఏంటి మన ఊర్లో లేవా, ఇంతకంటే గొప్ప నదులు గలవు కదా, ఎందుకు ఈ కనీసం బయటికి వచ్చేసి నన్ను ఇట్లా తాకి ఏదో ప్రార్థన చేస్తాడు అనుకుంటే ఆయన ఏం చేయకుండా వెళ్ళి మునగమన్నాడు, ఎవరు మునుగుతారని గర్వంగా కొంచెం మాట్లాడినప్పుడు పక్కన అతను అంటాడు, అయ్యా ఏదైనా గొప్ప కార్యం చేయమంటే చేయవాను, ఇది ఇది చిన్న కార్యమే మరి చేయి, ఏమవుతుంది దీంట్లో అంటే వెంటనే ఆ వ్యక్తి చెప్పిన ఆ మాటకి అయినా సరే అవును కదరా మనం చేస్తాం కదా చేద్దాంలే అనేసి చేసినాడు. పక్కనుండే వాళ్ళను పట్టించి కూడా లైఫ్లో ఒక కొత్తగా ముందుకు వెళ్ళడం అవుతుంది, లేదంటే పక్కనున్న వాళ్ళని పట్టించి కూడా రాంగులోకి వెళ్ళ వెళ్ళేది అవుతుంది. కాబట్టి నీ సహవాసం నీ చుట్టూరు ఉండాల్సిన వాళ్ళు ఎవరు ఉండాలంటే దేవుని సంబంధమైన బిడ్డలు ఉండాలి. దేవుని బిడ్డగా నువ్వు ఉన్నప్పుడు దేవుని పిల్లలు నీ సహ నీ సహవాసమై ఉండాలి. లోకస్తులతో నీకు సహవాసం ఉండకూడదు. నీ నీవు నీవు ఉపవాసం ఉన్నప్పుడు చుట్టూరా తిండిపోతులను పెట్టుకున్నావు అనుకో, నీ ఉపవాస ప్రార్థన ఏం ఫలిస్తుంది చెప్పండి? నువ్వేమో పెళ్ళి కాకుండా ప్రతిష్టలోకి ఉండాలని నువ్వు అనుకొని పెళ్ళి పెళ్ళి అయ్యి పిల్లలతో సంసారాలలో మునిగి తేలుతున్న వాళ్ళ దగ్గర వాళ్ళ ఆనందాలు చూసుకుంటూ వాళ్ళ దుఃఖాలు చూసుకుంటున్నప్పుడు నువ్వు ఏం ప్రతిష్టలో ఉండగలుగుతావు? నీ ప్రతిష్ట నువ్వు కాపాడుకోవాలి కదా, నువ్వు కరెక్ట్ మార్గంలో దేవుని కొరకు నడవాలి కదా. దేవుని సంగమా, సొలొమోను తన జీవితంలో చుట్టూరా ఆడవాళ్ళను వెయ్యి మందిని పెట్టుకున్నాడు, రాజ్య పరిపాలన వదిలేసినాడు, విగ్రహాల వైపు తిరిగినాడు. తన ఫెయిల్యూర్ లైఫ్ లైఫ్ ఫెయిల్యూర్ అయిపోయింది. అంత జ్ఞానవంతుడు, ఎంత జ్ఞానవంతుడు, దేవుడిచ్చిన అంత జ్ఞానము దేనికి ఉపయోగపడింది? పది మంది పది మంది అనుకోవడానికి, పది రాజ్యాలకు తెలియడానికి అయిపోయింది. కానీ తన జీవితంలో ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకొని దేవుని కొరకు దేవుని బిడ్డగా జయ జీవితమును కలిగి బతకలేదు. కాబట్టి జాగ్రత్త. మీరు ఎలా ఉంది, మీ లైఫ్ ఎలా ఉంది, మీ చుట్టూరు ఎవరు ఉన్నారు, మీరు వాక్యానుసారంగా ఉన్నారా లేదా, మీరు జాగ్రత్త కలిగి దేవునికి ఇష్టంగా బ్రతకాలని దేవుడు ఈరోజు మీ మీతో మాట్లాడుతున్నారు. రాజులైనా రాజులైనా ఎవరైనా కానీ వాక్యానుసారంగా బ్రతకటానికి, వాక్యానుసారంగా జయ జీవితం కలిగి బ్రతకటానికే ముందుకు సాగాల తప్ప పడిపోవడానికి ఉండకూడదు. రాజులు సైతం పడిపోయినారు, కానీ ఈ రోజున అవన్నీ నీ కొరకు దృష్టాంతాలుగా రాయబడి ఉన్నాయి. అవి వాటిని చదువుతున్నప్పుడు నువ్వు జాగ్రత్త కలిగి సరి చేసుకొని బ్రతకాలి. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. విన్న వారిని దీవించండి, ఆశీర్వదించండి, సరిచేయండి, బలపరచండి, రాకడకు సిద్ధపరచండి. యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.